ఫైనల్ ROR copy తీసుకురండి. ఉందా? కాబట్టి ఈ మీటింగ్ అనేది ఇక్కడ పెడుతున్నాము. సో ఎవరైనా సరే మీకు రికార్డుల పరంగా లేదా మ్యూటేషన్ చేయలేదు, లేదా మ్యూటేషన్ పెండింగ్ ఉంది, లేదా సర్వే చేయాల్సి ఉంది, లేదా రీసర్వే పూర్తయిన తర్వాత మీ విస్తీర్ణం తగ్గింది, ఇలాంటివన్నీ దృష్టికి తీసుకొస్తే అసలు ఏంటా సమస్యలు అనేది ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తాం.
మాన్యువల్ 1Bలో పేర్లు రాస్తున్నారు సార్. తహసీల్దార్ గారు అప్లికేషన్ నెంబర్ వేసి పెట్టలేదు. వాటిని ప్రభుత్వం చూపెట్టమని రిక్వెస్ట్.
నమస్కారం అండి. సో ఇవాళ రీసర్వే పూర్తయిపోయిన గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో మాదన్న గారి పల్లి అనే గ్రామం కలువాయి మండలంలో ఇవాళ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఆర్డీఓ, తహసీల్దార్, సర్వేయరు, జిల్లా స్థాయిలో ఏడీ సర్వే అండ్ జాయింట్ కలెక్టర్గా ఇక్కడ నేను అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సమస్యలన్నీ కూడా కన్సిడర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే మనకి రీసర్వేల్లో అసైన్డ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో డీ పట్టా ల్యాండ్స్, అవి ప్రభుత్వ భూమిగా తప్పుగా నమోదు కాబడినవి. అదేవిధంగా పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పుగా ప్రభుత్వ భూమిగా నమోదు కాబడినవి దృష్టిలోకి వచ్చాయి. అన్నీ కూడా నోట్ చేసి ఒక వారం రోజులు టైం అనేది ఇవ్వడం జరిగింది ఆర్డీఓకి అండ్ తహసీల్దార్కి. ముఖ్యంగా మనం డీ పట్టా ల్యాండ్స్లో సుమారుగా ఒక 217 ఎకరాలు అనేది డీ పట్టా భూమి తప్పుగా గవర్నమెంట్ ల్యాండ్గా పడిందని ఇవాళ మీటింగ్ పెట్టి అందరితో డిస్కస్ చేసి పబ్లిక్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నాక నిర్ధారించడం జరిగింది. సో ఇదంతా కూడా వారం రోజుల్లో అడంగల్ కరెక్షన్స్ కింద ఏదైతే తప్పుగా పొరపాటుగా డీకేటీ అండ్ పట్టాగా ప్రీవియస్లీ రీసర్వే అప్పుడు చేంజ్ అయితే చేసేసారో గవర్నమెంట్ ల్యాండ్ అని, అదంతా కూడా మళ్ళీ తిరిగి పట్టా land and D patta land కింద రిస్టోర్ చేసే ప్రయత్నం చేస్తాం. దాంతో పాటుగా అసైన్మెంట్ ఇప్పుడు కొత్తగా పట్టాలు ఇవ్వమని కొన్ని అర్జీలు అయితే వచ్చినాయి. వాళ్ళందరిది కూడా సివై జమేదార్లా కాదా అనేది ఎలిజిబిలిటీ ఒకసారి వెరిఫై చేసుకుని ఆ విధంగా వాళ్ళకి అసైన్మెంట్కి కమిటీకి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.